మా పేరెంట్స్కి ఇది లాస్ట్ డే గైస్ ఐర్లాండ్లో. మా పేరెంట్స్ హాలిడేస్కి వచ్చారు, త్రీ మంత్స్ అయిపోయింది and this is the last day. Early morning లేచి వాళ్ళని బ్రేక్ఫాస్ట్కి తీసుకొచ్చాను. It's a nice view. యాక్చువల్గా చెప్పాలంటే వింటర్ స్టార్ట్ అయిపోయింది, వాళ్ళు వెళ్ళటంతోనే సమ్మర్ కూడా అయిపోతుంది అనమాట. సో కొంచెం బాధగానే ఉంది, but still that's our popular bar guys, Anchor bar. మా ఏరియాలో ఇదే పాపులర్ బార్ అనమాట. Yeah, and back to the story. అలా వ్యూస్ చూస్తా ఇక ఇంటికి బయలుదేరాం. సో ఆన్ the వేలో ఈ సూపర్ వాల్యూలో మేము బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాం. సో యూజువల్గా నాకు ఇష్టమైంది chicken roll guys, chicken baguette అనమాట. సో ఇవాళ లాస్ట్ కాబట్టి వాళ్ళు కూడా టేస్ట్ చూస్తారని తీసుకొచ్చాను. And on the way guys, on the way to home, and మా ఫ్రెండ్స్తో కలిసి ఇసుక కలెక్ట్ చేయడానికి వెళ్తున్నా. ఇసుక ఎందుకు అనుకోకండి, ఈ ఇసుకతోనే వాళ్ళు వినాయక చవితికి ఆ వినాయకుడిని తయారు చేస్తారు గైస్, అందుకని కలెక్ట్ చేస్తున్నాం అనమాట. సో బేసిక్ ఇది మాకు కాదు, వేరే వాళ్ళకి, వాళ్ళ కోసం మేము ఈ ఇసుకని బీచ్ నుంచి తీసుకెళ్తాము. And here is my baby car, ఇదే గైస్ నా కార్. అండ్ అమ్మ వాళ్ళు లగేజ్ చెక్ చేస్తున్నాం గైస్. అండ్ మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు నాతో పాటు. And back to our challenge, thirty pushups. దీంతో కలిపి మనం హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ చేసాం out of nine hundred. And end of the day బార్కి తీసుకొచ్చా గైస్ పేరెంట్స్ని. ఒక చిన్న బియర్, అది కూడా జీరో ఆల్కహాల్. అండ్ మీరు వ్యూ చూడొచ్చు, such a beautiful view guys. And that's it for today. Will see you in the next video guys. Signing off, bye.